మన మధ్యనున్న యంగ్ పాస్టర్ జాన్ 2 నిమిషాలు మాట్లాడతారు.
2 నిమిషాలా? అందరికీ వందనాలు. ప్రభు హెచ్చరించినట్లుగానే అనేక దుర్బోధలు ప్రస్తుత సంఘంలో వ్యాపిస్తున్నాయి. అందులో భాగంగానే ఒక కొత్త దుర్బోధ మన ప్రాంతంలోనికి వచ్చింది. William Branham అనే ఒక ఆయన్ని ప్రవక్తగా ఒప్పుకోవాలని, ఆయన్ని అంగీకరించకపోతే రక్షణ దొరకదు అని ఇంకా అనేక దుర్బోధలు చేస్తున్నారు.
హలో, చెప్పండి. అదా గోపురం పక్కన రా.
ఇతర జిల్లాల్లో ఇప్పటికే అత్యంత వేగంగా వ్యాపించి అనేక మందిని వారి శాఖలో కలిపేసుకున్నారు.
సరే సరే.
విశ్వాసులనే కాక సేవకులను కూడా మోసపరుస్తూ ఇప్పటికే ప్రపంచమంతా వ్యాపించారు.
హే జాన్, టైం అయిపోయింది, ఎంతసేపు చెప్తావు?
అందరూ జాగ్రత్త పడండి.
అస్సలు వద్దన్నాడు.
ఇప్పటికే ఇద్దరు పాస్టర్లు వెళ్ళిపోయారు. మీ సంఘాల్ని జాగ్రత్త చేయండి. వందనాలు.
మీరేం ఫీల్ అవ్వకండి పాస్టర్ గారు, వీరికి ఇలాంటివి నచ్చవు. సాయంత్రం మీరు ఫ్రీగా ఉంటారా? మనం దీని గురించి మాట్లాడుకుందాం. సరే
బ్రదర్, మీరు వెళ్ళేటప్పుడు చెప్పండి, నేను వస్తాను.
ఓకే బ్రదర్, తప్పకుండా.
కుర్రోడు కాబట్టి చెప్తున్నా, గుర్తుంచుకో. ముందుగా ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి వందనాలు చెప్పాలి. ఆ తర్వాత విషయంలోనికి రావాలి. అర్థమైందా? ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు, సమయం ఇద్దాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, అర్జెంట్ విషయం మాట్లాడాలా.
ప్రెసిడెంట్ నేనా అయినా?
ఇలాగే మొన్న సాయంత్రం ఒక ఫెలోషిప్ మీటింగ్కి వెళ్ళాను. అక్కడ ఏం జరిగిందో తెలుసా? సడన్గా కరెంట్ పోయింది. మళ్ళీ కరెంట్ వచ్చేసరికి ఓ పాస్టర్ గారు బైబిల్ పోయింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ పాస్టర్లే. అయితే బైబిల్ ఎవరు దొంగిలించారు? ఆ ఫెలోషిప్ ప్రెసిడెంట్ గారు ఏం చేశారో తెలుసా? నేను ఒక పని చేస్తాను, మళ్ళీ నేను లైట్లు ఆపేస్తాను, ఎవరైతే బైబిల్ తీశారో మళ్ళీ తెచ్చిపెట్టేయాలని మనవి చేస్తానని అని అన్నారు. లైట్స్ మళ్ళీ ఆన్ చేయగానే ఏం జరిగిందో తెలుసా? ఇంకో పాస్టర్ గారు బైబిల్ పోయింది.